HYDERABAD EXPRESS TVకి స్వాగతం.
యాదగిరిగుట్టలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ఓటును అభ్యర్థించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సోమవారం రోజు యాదగిరిగుట్ట పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఓ హోటల్లో పూరీలు వేస్తూ వినూత్నంగా ప్రచారం చేశారు. ప్రతి ఒక్కరూ చేయి గుర్తుకు ఓటు వేయాలని ఓటును అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయి గుర్తుకే మన ఓటు.
ఐలన్న గెలిచినట్టు.
చామల కిరణ్ రెడ్డి అన్న గారిని ఐలన్న ఎట్లా గెలిపించినామో చామల కిరణ్ రెడ్డి అన్న గారిని కూడా అందరం గెలిపించి అందరం మంచి.
రేపు ఎమ్మెల్యే పోయినా హోటలే పెట్టుకుంటా. అది నేను హోటల్ మెయింటైన్ చేసిన. అలా తెలియదు ఇవన్నీ. అలా పూరి అవుతుంది.
ఎమ్మెల్యేని గెలిపించినట్టు ఎంపీ గారిని కూడా మెజార్టీ గెలిపిస్తారు.